శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 12 వాల్యూమ్స్ పూర్తి చేసుకున్నామండి. మనము 13వ వాల్యూంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. భాగవత రహస్య ప్రకాశము మొత్తము 16 వాల్యూమ్స్గా మాస్టారు ప్రసాదించారు. Bhagavatham మొత్తము 12 స్కందములు. అందులో మనము పంచమ స్కందములో ఉన్నామండి, 5వ స్కందములో ఉన్నాము. ఈ 5వ స్కందములో విశేషాలు, అందులో ముఖ్యమైనటువంటిది జడభరతోపాఖ్యానము. అంటే కథాపరంగా చూస్తే మనము ఆ జడభరతోపాఖ్యానంలో ఉన్నామండి. మనము ఇంకా కొంత జడభరతోపాఖ్యానంలో విశేషాలు చెప్పుకోవాలి మనం. అవి ఈ వాల్యూంలో వస్తాయండి. అవి కాక ఇంకా ఏముంటాయి ఇందులో అంటే కనుక మాస్టారు మొట్టమొదట ఉపోద్ఘాతం ఇచ్చారు. ఆ తర్వాత గ్రంథ గ్రంథులు అని పంచమ స్కందంలో ఉన్నటువంటి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇచ్చారండి. ఉపోద్ఘాతము, తర్వాత గ్రంథ గ్రంథులు, ఆ తర్వాత భరతుని కథ చెప్పుకుంటూ ఆ భరతుడి వంశము, ఆ వంశము ఆ వివరాలు వస్తాయండి ఇందులో. ఆ తర్వాత జంబూ ద్వీపమును వర్ణించుట. అంటే ఈ వాల్యూమ్ అంతానండి ఒక సైన్స్, ఒక జాగ్రఫీ, అంటే బ్రహ్మాండానికి సంబంధించిన విశేషాలన్నీ, సృష్టి ప్రారంభము, వాటిల్లో ఇవన్నీ ఎట్లా ఏర్పడినాయి, వీటి వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇస్తారండి. అంటే జ్యోతిష్శాస్త్రంతో సమన్వయం చేస్తూ ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని మనకి చక్కగా అందజేశారు మాస్టారు. సరే, విషయ సూచికలో ఏమున్నాయి అనేటువంటిది చూస్తే కనుక జంబూద్వీపమును వర్ణించుట, ఇలావృత వర్షము, భద్రాస్వవర్షము, హరివర్షము, కేతుమాలా వర్షము, రమ్యక వర్షము, హిరణ్మయ వర్షము, కురువర్షము, కింపురుష వర్షము, భారత వర్షము. కనుక ఒక జాగ్రఫీ, ఒక సైన్స్ పాఠంలాగా మనం జాగ్రత్తగా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. వీలైనంత వరకు నేను దగ్గర అంటే ఎక్కువ లెందీ కాకుండా ఏ రోజుకు ఆ రోజు కొంచెం తక్కువగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆ రోజు పాఠం ఆ రోజు మనం అర్థం చేసుకోవాలి కాబట్టి ఉన్నంతలో తక్కువగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. ఎక్స్ప్లెనేషను ఉన్నంతలో కాస్త వివరంగా మనం చెప్పుకునేటానికి ప్రయత్నం చేద్దాము అని తెలియచేస్తూ ఉన్నానండి. మొట్టమొదట మాస్టారు భూపద్మము అని ఇక్కడ పిక్చర్స్ కూడా ఇచ్చారండి.
పిక్చర్స్ అంటే పిక్టోరియల్ రిప్రజెంటేషన్, అంటే బొమ్మ ఇచ్చి చక్కగా ఆ భూపద్మం గురించి రాశారండి. ఆ తర్వాత జగదండము అని బొమ్మ ఇచ్చి ఆ తర్వాత చక్కగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. కనుక ఆ పిక్చర్స్ కూడా నేను పెడతానండి. ఆ పిక్చర్ చూస్తూ కనుక వింటే మనకి సరిగ్గా అర్థమవుతుంది. అందువల్ల ఆ పిక్టోరియల్ రిప్రజెంటేషన్ కాబట్టి అది కూడా నేను ఆ పిక్చరు ఫోటో పెడతాను, ఆ తర్వాత చెప్పుకుందామండి. కనుక భూపద్మము ఇందు కేంద్రము నుండి పరిధుల వైపునకు సప్తద్వీపముల సప్తసాగరముల ఏర్పాటు చూపబడినది. కేంద్రము నుండి అంటే ఒక వృత్తము, వృత్తంలో ఆ మధ్యలో ఉన్న ఆ సెంటర్ పాయింట్ని కేంద్రము అంటారు. అలాగే ఇది భూపద్మము అనుకుంటే కనుక కేంద్రము నుండి పరిధుల వైపు, పరిధులు అంటే ఆ వృత్తము ఆ కొస ఉంటుంది కదా, చివరిలో గీత గీస్తాం కదా రౌండ్గా, అది పరిధి అంటారండి. కేంద్రము నుండి పరిధి, ఆ కేంద్రము నుండి పరిధి వైపునకు సప్తద్వీపములు సప్తసాగరముల ఏర్పాటు ఇదిగో ఈ బొమ్మలో చూపబడినది. నల్లని కక్ష్యలు సప్తద్వీపములుగను నీలపు కక్ష్యలు సప్తసాగరములుగను భావింపవలెను. ఇందులో నలుపు గీతలున్నాయి, బ్లూ గీతలు ఉన్నాయండి. నీలపు గీతలు అంటున్నారు. ఈ నల్లని గీతలేమో, నల్లని కక్ష్యలేమో సప్తద్వీపములు, అట్లాగే నీలపు కక్ష్యలేమో సప్తసాగరములు అంటే సముద్రములు, 7 సముద్రాలు ఉన్నాయి కదండి అవి. ఆ తర్వాత కేంద్రమున గల నల్లని బిందువు జంబూద్వీపము లేక మన భౌతిక భూగోళము. ఆ కేంద్రంలో ఉందే అంటే సెంటర్లో ఉన్న నల్ల బిందువు ఉందే, ఏమిటది? జంబూద్వీపము లేక మన భౌతిక భూగోళము. దాని చుట్టూను లవణ సముద్రం ఉన్నది. దానికి వెలుపలి ఆవరణముగా ఉన్నది ప్లక్షద్వీపము. అంటే ముందు ద్వీపము, ఆ తర్వాత సముద్రము, మళ్ళా ద్వీపము, ఆ తర్వాత మళ్ళా సముద్రము, అలా ఉన్నాయని చెప్పుకున్నాం కదా. బునుగు గీతలు ఒకదాన్ని సూచిస్తున్నాయి, నలుపు గీతలు ఒకదాన్ని సూచిస్తున్నాయి అని చెప్పుకున్నాం కదండి. దానికి వెలుపలి ఆవరణముగా ఉన్నది ప్లక్షద్వీపము, దాని చుట్టూను ఇక్షు సముద్రము, దాని బహిరావరణమే శాల్మలి ద్వీపము, దాని చుట్టూను సురాసముద్రము, దాని బహిరావరణము కుళద్వీపము, దాని చుట్టూను నేతి సముద్రము, దాని బహిరావరణము క్రౌంచ ద్వీపము, దాని చుట్టూను క్షీరసాగరము, దాని బహిరావరణము శాకద్వీపము, దాని చుట్టూను పెరుగు సముద్రము, దాని చుట్టూను పెరుగు సముద్రం అండి.
దాని పేరే పెరుగు సముద్రము. దాని బహిరావరణము పుష్కర ద్వీపము, దాని చుట్టూను శుద్ధ జల సముద్రము. అట్లా ఈ భూపద్మమును వర్ణించారండి. ఆ తర్వాత జగదండం కూడా ఈరోజు వరకు చెప్పుకుందామండి. ఈరోజు జగదండము అని ఇచ్చారు. ఆ బొమ్మని జాగ్రత్తగా పరిశీలించండి. ఇందు జంబూద్వీపమైన భౌతిక భూగోళము చుట్టూను మిగిలిన ద్వీపములు, సాగరములు, బహిరావరణములు. ఆ జంబూద్వీపమైన భౌతిక భూగోళం దాని చుట్టూ ఉన్నాయండి. దాని చుట్టూ ఏమున్నాయి? మిగిలిన ద్వీపాలు ఉన్నాయి, సాగరములు, బహిరావరణములు. ఆ తర్వాత జంబూద్వీపమందలి లోపలి పొరలు ఏడును బిలస్వర్గములు. సరే, జంబూద్వీపం దాని చుట్టూ సప్తద్వీపాలు ఉన్నాయి, సప్తసాగరాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం, బాగుంది. ఆ తర్వాత అసలు ఈ జంబూద్వీపంలోకి వెళ్దామండి. ఏమున్నాయి? లోపలి పొరలు ఏడును బిలస్వర్గములు. ఇవి అంతరావరణములు లేక అధోలోకములు. అంతరావరణం లేక అధోలోకములు అంటున్నాం మనం. 7 అధోలోకాలని చెప్తున్నారు కదండి, అవి. ఉత్తర ధ్రువమునకు ఎదురుగా పైనున్నది ధ్రువతార. మనకి పైన కనిపిస్తోంది కదండి, అది ధ్రువతార, ఉత్తర ధ్రువానికి ఎదురుగా ఉన్నది. దానిపైన వియద్గంగా, దానిపైన విష్ణుపదము. అక్కడ మనకి బొమ్మలో కూడా చూపించారండి, పైన ధ్రువతార అని ఆ నక్షత్రాన్ని గుర్తు చూపించారు కదండి, అది ధ్రువతార. దానిపైన వియద్గంగ జలముగా చూపించారు మనకి, బ్లూ కలర్లో జలముగా ఉంది కదండి, అది వియద్గంగ. దానిపైన విష్ణు పదము, పాదముద్రలు చూపించారు, భగవంతుడి పాదముద్రలు అవి, విష్ణు పదము అంటున్నారు. ఇచ్చట ఏర్పడిన శంకువే మేరు శిఖరము లేక బ్రహ్మనగరము. ధ్రువతారకు దిగువగా సప్తర్షి మండలము ఉన్నది. భూగోళముపై లంక మీదుగా రాశిచక్రము ప్రవర్తించును, దానిని బట్టి తూర్పు పడమరలు ఏర్పడును అంటున్నారు. అంటే భూగోళముపై లంక మీదుగా అంటే భూమధ్యరేఖ మీదుగా, మన భూమి ఉంది కదండి, ఆ భూమిపై లంక మీదుగా అంటే భూమధ్యరేఖ మీదుగా రాశి చక్రం ప్రవర్తిస్తూ ఉంటుంది. 12 రాసులు ఉన్నాయి కదండి, ఇవి తిరుగుతుండే 12 రాసుల చక్రము. దానిని బట్టి తూర్పు పడమరలు ఏర్పడును అంటూ ఉన్నారండి. ఇది జగదండముకు సంబంధించిన వివరణ. భూగోళమున సప్తద్వీప బీజములు అవి ఏమిటి?
చక్కగా బొమ్మతో సహా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అట్లాగే మేరుదండము, వెన్నెముక, ఆ తర్వాత ఆదిశేషుడు. అంటే ఈ పాయింట్స్ మనం జాగ్రత్తగా అవగతం చేసుకుంటే తర్వాత ఆ రహస్య ప్రకాశములోనికి వెళ్ళాక మనకి చక్కగా అర్థమవుతుంది అని ముందుగా తెలియచేస్తున్నారండి. అవి చెప్పుకుంటూ ఉన్నాం. భూగోళమున సప్తద్వీప బీజములు. ఆ బొమ్మ చూస్తూ వినండి, మీకు చక్కగా అర్థమవుతుంది. ఉత్తర దక్షిణ ధ్రువములను కలుపునట్టి రేఖయే మేరుదండము అంటారండి. మేరుదండం అంటే ఏంటి? భూమి ఉందికండి. ఈ భూమికి ఉత్తర ధ్రువం ఉంది, దక్షిణ ధ్రువం ఉంది. ఈ రెండు కలుపునటువంటి రేఖ అదిగో అది మేరుదండం. దాన్ని ఇంగ్లీష్లో యాక్సిస్ ఆఫ్ రొటేషన్ అంటారు. దాని యందు 7 శక్తి కేంద్రములు ఏర్పడును. ఆ మేరుదండంలో 7 శక్తి కేంద్రాలు ఉన్నాయండి. అంటే పాయింట్స్. అంటే ఇక్కడ ఏదో ఆ భూమిలో మరి ఆ గీత దాని మీద అట్లా పెట్టుంటాయా, అక్కడ కనిపిస్తాయా అంటే అవి కాదు, కనిపించటం కాదు, అవి శక్తి కేంద్రాలు. అందులో మొదటిది ఏంటి? బొమ్మ చూడండి. మొట్టమొదటిది దక్షిణ ధ్రువము లేక మందర పర్వతము. ఇది జంబూద్వీప లక్షణములు కలది. దక్షిణ ధ్రువం నుంచి ఉత్తర ధ్రువంకి వెళ్తున్నామండి మనం. కనుక దక్షిణ ధ్రువంలో మొట్టమొదట నెంబర్ 1 అని కూడా అక్కడ మనకి నోట్ చేశారు. దీన్ని దక్షిణ ధ్రువము లేక మందర పర్వతము అంటారు. ఇది జంబూద్వీప లక్షణములు కలది. రెండోది ప్లక్షద్వీపము, మూడోది శాల్మలీ ద్వీపము, 4 కుశద్వీపము, 5 క్రౌంచ ద్వీపము, 6 శాఖద్వీపము, 7 పుష్కర ద్వీపము లేక ఉత్తర ధ్రువము. ఈ మేరుదండమును అనుసరించియే మన వెన్నెముక ఏర్పడును. ఆ మేరుదండానికి మన వెన్నెముకకి సాపత్యమండి. చూడండి, దీన్ని అనుసరించే, ఈ మేరుదండాన్ని అనుసరించే మనకి వెన్నుముక ఏర్పడుతూ ఉన్నది. అందు జంబూద్వీప బీజమే మూలాధారము. ఆ మొట్టమొదటి ఉన్నది చూసారా, దాన్ని మూలాధారం అంటున్నా. ఏది? మన శరీరంలో. ప్లక్షద్వీపము స్వాధిష్టానము, శాల్మలీ ద్వీపము మణిపూరకము, కుశద్వీపము అనాహతము, క్రౌంచద్వీపము విశుద్ధి, శాఖద్వీపము ఆజ్ఞాచక్రము, పుష్కర ద్వీపము సహస్రారము. అంటే భూగోళంలో ఆ మేరుదండం ఎలా ఉంది, మన శరీరంలో ఆ వెన్నెముక ఎలా ఉంది, ఏ శక్తి కేంద్రానికి మన వెన్నెముకలో ఏ శక్తి కేంద్రము సరిపోతుంది అనేటువంటిది చక్కగా ఇచ్చారండి.
ఆ తర్వాత మేరుదండవు వెన్నెముక. ఇక్కడ మన శరీరం ఒక మనిషి కూర్చున్నట్టు ఆ మనిషి కూర్చున్న దానిలో ఆ స్థానాలు నోట్ చేశారండి. ఆ శక్తి కేంద్రాలు నోట్ చేశారు. 1 నుంచి 7 వరకు చూడండి. కింద నుంచి పైకి మనకి ఆ శిరస్సు పై భాగము అది 7వది అని అంటున్నారు. కనుక కింద నుంచి పైకి మనకి నెంబర్స్ కూడా ఇచ్చారు. మూడవ చిత్రమున చెప్పబడిన వెన్నెముక అందలి సప్తద్వీపముల బీజములకు ఇది వివరణమైన చిత్రము అంటున్నారండి. ఆ తర్వాత ఆదిశేషుడు, అదిగోండి ఆదిశేషుడు, ఆ బొమ్మ కూడా ఇచ్చారు. ఆ బొమ్మ చూడండి. శేషుని తోక భూగోళ గర్భమైన పాతాళమందున్నది. తోక ఎక్కడున్నది? భూగోళ గర్భమైన పాతాళంలో ఉందటండి. అది చుట్టలుగా వ్యాపించి భూపద్మమనబడు సప్తద్వీపముల చివరి భాగము చుట్టూను. ఆ భూపద్మం అంటున్నామే, సప్తద్వీపములు అంటున్నామే, ఆ సప్తద్వీపముల చివరి భాగము చుట్టూను తన తేజస్సులలో వ్యాపించి ఉండును. ఈ తేజస్సుకే పడగలుగా వర్ణింపబడెను. ఒక పడగ పరిమాణముతో పోల్చినచో మన భూగోళము ఆవగింజంత ఉండునని వర్ణింపబడెను. అదండి, అది ఆదిశేషుడి గురించి వర్ణన. ఇంకా ఈ పాయింట్స్ తెలుసుకొని ఆ తర్వాత మనము ఉపోద్ఘాతంలోకి వెళ్తాం. ఆ ఉపోద్ఘాతము రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.